హలో నమస్తే, నేను మీ Ashok Regoti. Welcome to Bhavitha News. ఇక పీసీసీ అధ్యక్షుడిగా రాజకీయం చూపిస్తాం, మా సర్కారును పడగొడతామంటే ఊరుకుంటామా? ఈ రోజే ఒక గేటు తెరిచాం. కాంగ్రెస్ లోకి చేరికలపై సీఎం రేవంత్ రెడ్డి గంజాయి మొక్కలు తొలగించే పనిలో ఉన్న రెండు వేల యాభై లక్ష్యంగా అభివృద్ధి ప్రణాళిక, మీట్ the మీడియాలో ముఖ్యమంత్రి వ్యాఖ్యలు. మా ప్రభుత్వం కూల్ మా ప్రభుత్వం కూలిపోతుందని భారాస భాజపా నాయకులు అంటున్నారు. అందుకే మేము కఠిన నిర్ణయాలు తీసుకోక తప్పలేదు. ఇప్పటి వరకు ముఖ్యం ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా సమన్వయంతో ఉన్నా ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా నా పని మొదలు పెడతా, నా రాజకీయం చూపిస్తా. మా పార్టీలో పొద్దున్నే ఒక గేటు తెరిచా, మొత్తం ఇంకా తెరవలేదు. ఇవాళ ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేకు గేటు ఓపెన్ చేసాం. అధిష్టాన సూచనల మేరకే చేరికలు ఉంటాయి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. ఆమె మనం అందరం అనుకున్నట్టుగానే బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరికలు ఉంటాయని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమైపోతుంది. మేము ఈ రోజు ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేను పార్టీలో జాయిన్ చేసుకున్నాం. ఇంకా చేరికలు చాలా ఉంటాయి. ఒక గేటు తెరిచాను, ఇంకా ముందు ముందు గేట్లు తెరుస్తాను. నేను సీఎంగా ఉండి సమన్వయంతో పాటిస్తున్నాను కాబట్టి ఇలా ఉన్నాను. ఇక నేను నా పని మొదలు పెడతాను. పీసీసీ అధ్యక్షుడిగా నేనేంటో చూపిస్తా, మా పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్తానో చూడండి అంటూ ప్రతిపక్షాలకు మాత్రం ఇండైరెక్ట్లీ ఒక వార్నింగ్ ఇచ్చినట్టయితే మనకి సీఎం రేవంత్ రెడ్డి తెలిసిపోతుంది. మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సభలలో ఎటువంటి వ్యాఖ్యలు చేశారు, ఎటువంటి ఘాటు ఘాటు వ్యాఖ్యలు చేశారు, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు అనేది అందరికీ తెలుసు. మరి ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా నేను పని మొదలు పెడతానంటున్నారు. అది ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనేది ముందు ముందు అనేది మనం ఊహించుకోవచ్చు. కాంగ్రెస్లోకి రంజిత్ రెడ్డి దానం, గ్రేటర్ రాజకీయాల్లో మారుతున్న సమీకరణాలు. భారాస ఎంపీ రంజిత్ రెడ్డి, ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్లోకి చేరారు. ఆదివారం ముఖ్యమంత్రి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి నివాసంలో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపా దాస్ మున్షి ఇతర నేతల సమక్షంలో వారి పార్టీలో చేరారు. వారిద్దరి దీపా దాస్ మున్షి వారి పార్టీ కండువాలు కప్పి కాంగ్రెస్లకు ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పట్నం నాగేందర్ మహేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, పార్టీ నేత రో రోహిన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అందరూ ఊహించినట్టుగానే పార్టీలకు పెద్ద సంఖ్యలో వలసలు వస్తున్నాయి. ఇంకా గేట్లు ఎత్తడమే తర్వాత గేట్లు ఎత్తామంటే బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందని చెప్పి సీఎం సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అదే క్రమంలో ఇప్పుడు పార్టీలోకి జాయిన్ అవటం జాయిన్ చేసుకున్నారని చెప్పేసి మనకి వార్త ప్రచురించడం జరిగింది. అనుకున్నట్టుగానే బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరతారని చెప్పేసి చాలా చాలా మంది చాలా సార్లు కూడా వార్తలు వినిపిస్తూ వినిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు డైరెక్ట్గా వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కలవటం కూడా జరిగింది. మరి అదే పనిలో సీఎం రేవంత్ రెడ్డి మేము కనుక గేట్లు ఎత్తివేస్తే మీ బీఆర్ఎస్ పార్టీలో ఎవరు ఉండరు, మీ ముగ్గురు తప్ప అని చెప్పేసి ఘాటు వ్యాఖ్యలు ఇంతకుముందే చేయడం జరిగింది. అదే పనిలో ఈ రోజు మేము గేట్లు ఎత్తేస్తున్నాము, ఎవరైనా రా మా పార్టీలో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే వచ్చి జాయిన్ అవ్వచ్చామని అల్టిమేటంగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అదే జగన్ సర్కార్ను పెకిలిచ్చేద్దాం, ఏపీ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం. అవినీతిలో నువ్వా నేనా అని పోటీ పడుతున్న మంత్రులు. ఐదేళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడింది. ప్రగతి ప్రగతికి ఓటేయండి, అరాచకానికి కాదు. కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభు ప్రభుత్వాన్ని గెలిపిద్దాం. ప్రజాగళం బహిరంగ సభలో ప్రధానమంత్రి మోదీ. నిన్న మనం చూసుకున్న ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్లో భారీ బహిరంగ సభ పెట్టారు. ఆ భారీ బహిరంగ సభ స్టేజీ మీద మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కూడా ఒకే వేదిక మీద కనిపించారు. ఇది పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ కలయిక ఈ కలయిక మనం చూస్తున్నాము. ఇది ఒక కూటమిగా ఏర్పడి ఆంధ్రాలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మూడు పార్టీలు ఒకటిగా జగన్ సర్కార్ మీద పోటీ చేస్తున్నారని చెప్పేసి క్లియర్గా మనకు అర్థమైపోయింది. ఇప్పుడు ఏపీ ఏపీ ప్రభుత్వం ప్రజల్లో తీవ్ర ఆగ్రహం ఉంది. అవినీతిలో నువ్వా నేనా అని మంత్రులు పోటీ పడుతున్నారు. అంటే వాళ్ళు డెవలప్మెంట్లో కాదు, అవినీతిలో ఒకరు నువ్వు నువ్వెంత సంపాదించు నేనెంత సంపాదించా అనే ఒక విధానంతో మాత్రం పోటీ పడుతున్నారని చెప్పేసి వీళ్ళు నేను ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. పదేళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడింది, ప్రగతికి ఓటేయండి అరాచకానికి కాదు అని చెప్తున్నారు. ప్రగతి పదంలో అంటే డెవలప్మెంట్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ వెనుకబడింది అని చెప్పేసి వీళ్ళు గట్టిగానే అక్కడ ఒక వీళ్ళ వాయిస్ వినిపించడం అయితే జరిగింది. వీళ్ళు మీరు ప్రగతికి ఓటేయండి, అరాచకానికి కాదు, మమ్మల్ని గెలిపిస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తాము, మీకు కావాల్సిన అన్ని వసతులు మేము కల్పిస్తాము, అక్కడ ఉన్న ప్రజలకు ఏమేమి కావాలో అవన్నీ మేము చూపిస్తాము, కాబట్టి మా కూటమికి ఓటేయండి అని ప్రధానమంత్రి మోదీ గారు పిలుపునివ్వడం జరిగింది. జెండాలు ఎవరైనా ఎజెండా ఒకటే, ఏపీ పునర్నిర్మాణం కోసమే మూడు రా మూడు పార్టీల జట్టు, ఎన్డీఏ పాలనలో రాష్ట్రాన్ని బాగు చేద్దాం, తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు. ఈ ఎన్డీఏ కూటమిలో మాత్రమే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది, కాబట్టి మమ్మల్ని గెలిపించండి. ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే వీళ్ళిద్దరు కూటమిగా ఉన్నారనుకున్నా అనూహ్యంగా చర్చలు ఫలించడం వల్ల బీజేపీ పార్టీ కూడా ఈ రెండు పార్టీలకి తోడవడంతో వీళ్ళకి ఒక ఇంత బలం చేకూర్చిందని మాత్రం అనుకోవచ్చు. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ, అందులోనూ మోదీ గారు వీళ్ళతో ఉన్న ఉండటం వలన వీళ్ళకి కొంచెం బలం చేకూరిందని క్లియర్గా అర్థమైపోతుంది వీళ్ళకి. అందుకోసం వీళ్ళు చెప్తున్నారు, ఏపీ పునర్నిర్మాణం కోసమే మూడు పార్టీల జట్టు, ఎన్డీఏ పాలనలో రాష్ట్రాన్ని బాగు చేద్దాం, తెదేపా అధినేత. ఎన్డీఏ పాలనలో మేము ఎన్డీఏలో జాయిన్ అయ్యాము, ఎన్డీఏ పాలనలో ఎన్డీఏ పాలనలో రాష్ట్రాన్ని డెవలప్ చేయడం అయితే కుదురుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్పడం జరుగుతుంది. జగన్ సీఎం కాదు, సారా వ్యాపారి, ఎన్నికల కురుక్షేత్రంలో కూటమిదే విజయం, పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు మనకు తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు ఒక రేంజ్లో జగన్మోహన్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేస్తున్నారు మన పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగానే ఎన్నికల కురుక్షేత్రంలో కూటమిదే విజయం, జగన్ సీఎం కాదు సారా వ్యాపారం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అనడం జరుగుతుంది. మా ఎన్డీఏ కూటమికి ఓటేయండి, ఆంధ్రప్రదేశ్ని డెవలప్లో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. మోదీ పాలనపై అభిమానంతోనే భాజపాలో చేరికలు, కవిత అరెస్టుపై భారాస ఆందోళన సరికాదు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కమలనాథంలో చేరిన ఆరూరి రమేష్. ఆరూరి రమేష్ గారు మాజీ ఎమ్మెల్యే. ఓకే. ప్రధాని మోదీ పాలన పట్ల అభిమానంతోనే ఇతర పార్టీల నాయకులు, కార్యకర్తలు భాజపాలో చేరుతున్నారు. రవి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. అనుకున్నట్లుగానే అందరూ అనుకున్నట్లుగానే జరుగుతుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కొక్కరుగా ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు చేరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ గారు వారు కూడా భాజపా బీజేపీ పార్టీలో జాయిన్ అవడం జరిగింది కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఇక కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉంది కాబట్టి ఎక్కువ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళట వెళ్తారని చెప్పి వెళ్తారు అనటం వల్ల ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి ఎక్కువ సంఖ్యలో జాయిన్ అవుతారు. ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి మేము గేట్లు ఎత్తేసాము అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పారు. ఆల్రెడీ ఎలా ఒక గేటు ఎత్తాము, ఇంకా మిగతా గేట్లు ఎత్తేది ఉందని చెప్పేసి కూడా చెప్పారు. అదేవిధంగా బీజేపీ పార్టీలో కూడా పెద్ద ఎత్తున భారత బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరికలు జరుగుతాయి ముందు ముందు అని చెప్పేసి క్లియర్గా మనకు అర్థమవుతుంది. అదే క్రమంలో మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ నిన్న కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈవీఎం ఈడీలతోనే మోదీ గెలుపు, ఇవి లేకుంటే ఆయన సాధ్యం, ఆయన విజయం అసాధ్యం. జోడో యాత్ర సామాన్యుల సమస్య వెలుగులోకి, ముగింపు సభలో రాహుల్ వ్యాఖ్యలు, లోక్సభ ఎన్నికల్లో మాదే గెలుపు, ఇండియా కూటమి నేతల వెల్లడి. ఓకే, ఇప్పుడు జరగబోయే లోక్సభలో మేమే గెలుస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఒక నమ్మకాన్ని, ధీమాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈవీఎం ఈడీలతోటే మోదీ గెలుస్తారు, అవి లేకుంటే ఆయన గెలుపు అసాధ్యం అని చెప్పేసి అంటున్నారు. జోడో యాత్రలో మనం చూస్తున్నాం, జోడో యాత్ర కొంతకాలంగా రాహుల్ గాంధీ గారు చేస్తున్నారు, పాదయాత్ర చేస్తున్నారు. అదే భాగంగా ముగింపు సభలో రాహుల్ రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేశారు. ఈవీఎం ఈడీలతోటే మోదీ గెలుస్తున్నారు, ఆ ప్రజల అభిమానంతో కాదు అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అలాగే ముగింపు సభలో రాహుల్ చేసిన వ్యాఖ్యలు లోక్సభ ఎన్నికల్లో మాదే గెలుపు, ఇండియా కూటమిదే గెలుపు గెలుపు మాదే అని చెప్పేసి ఒక ధీమా వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది.